కసీరు ఆఫీసు ముప్పై నలభై యాభై నాలుగు ఎడ్లు, జీతగాళ్ళు, మూటలు, ఆరు ఈడబాయి ఆడబాయి ఏ షెరి ఆ షెరిలే, ఆరు లోపట టాంగలు గుర్రాలు అవి సిపాయిలకు ఇచ్చి ఎక్కడ మా రామడుగు నలభై వేలు రథాన్ ఈ సిర్నాపల్లికి అక్కడ పైరకు వాళ్ళకు జవాన్ల గుర్రాలు ఇచ్చి తోలేస్తారు. ఇక అప్పుడు మేము చూసినారు కదా సార్ అది దొరసాని అంటది అది చావుడి, అది హనుమాన్ల గుడి లోపట ఉండే. ఇప్పుడు మళ్ళీ మంచిగా చేసిండ్రు కానీ మళ్ళీ మన మంది ముందు హనుమాన్ల గుడి ఒకటి, ఈ చావుడి ఒకటి. నేను అనగానే విన్నా చూసినా నా బుద్ధి తెలిసింది. ఎప్పుడు మేము పబ్లిక్ అంతా చావుడి మీద ఊరుకుంటూ ఉంటే పండుగ చేయని పబ్బం చేయని పనోళ్ళు పటోళ్ళు అందరం చావుడి మీద ఊరుకుంటుంటుంది.
చిలం జానకబాయి గారు పరిపాలించిన మేము పెద్దలు విన్న మాటలు ఏంటంటే, గ్రామంలో ఆమె చెప్పిందే వేదం ఉండే. అప్పుడు రాజరికం కాబట్టి వేదం ఉండే కాబట్టి మాకు కొన్ని ఆమె కట్టించిన కట్టడాలు మాకు మాత్రం గుర్తున్నాయి. ఒకటి ఏంటంటే వారు ఉన్న భవనమేమో మా స్కూల్కు హై స్కూల్కు డొనేట్ చేసిర్రు. దాని పక్కనే ఒక బుర్జు ఉన్నది. తర్వాత చావుడి అనేది పెట్టిర్రు ఇక్కడ గ్రామంలో నడి ఒడ్డున. ఆ చావుడి వలన ఎవరైతే దొంగతనాలు దోపిడీలు చేసిన వారికి శిక్షించడానికి ఆ చావుడి రచ్చబండ కార్యక్రమం లెక్క ఉంటుండే. ఆ తర్వాత మాకు ఒక చెరువు కట్టించారు, చిలం జానకబాయి చెరువు అని. అది చాలా పెద్ద చెరువు, కాకపోతే ప్రస్తుతం అది చాలా కూడకపోయింది, దానివల్ల కొద్ది ఇబ్బంది ఉంది. కాకపోతే చాలా పెద్ద చెరువు కట్టించింది ఆమె, చాలా సంతోషంగా ఉన్నది. కాకపోతే ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. దాన్ని మేము గ్రామస్తులమంతా కలిసి తీసేసి ఆ ప్లేస్లో చిలాం జానకాబాయి విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నాం. ఈ ప్రపోజల్ను వారి మన్మల్లైన retired I A S officer Sriram Bhupal Reddy గారికి కూడా విన్నవించాలని కోరుకుంటున్నాం మేము.
ఇప్పుడు దేవుడు మందిరం గుడి ఉన్న చూడు, ఆడ పెద్ద ఇది ఉండే. అయితే ఆడ పొక్కు ఉండే, పొక్కలకెళ్ళి చక్కగా ఇసుకలకు పోతుండే. ఇసుకలకి వెళ్ళి మళ్ళీ ఆళ్ళకెళ్ళి వచ్చి ఆ కషీలకు వస్తుండే అంతే. ఓ అలా అంటే అర్ధ మీటర్ ఉంటుంది వచ్చి అంతే కదా. ఇక అప్పుడు ఆ జమాన్లో వచ్చేటందుకు పోతందుకు ఇట్లా అంతే.